Hi friends, welcome back to our channel Baby Honey Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ కర్రీ అండి. చపాతీలో కానీ పూరిలో కానీ అన్నంలో కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి పొద్దున్న టిఫిన్లోకి ఇలా చేసి పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళు ఫిదా కావాల్సిందే. ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇన్ ఆయిల్ హీట్ కానివ్వాలి బాగా. ఇందులో ఆవాలు వేసుకోవాలి వన్ టీ స్పూన్, కాస్త జీలకర్ర వేసుకొని వేగనివ్వాలి. ఇవి వేగాక ఇందులో మొత్తం పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఐదారు పచ్చిమిర్చి వేసుకున్నాను. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసి వేసుకొని ఇవి వేగించుకోవాలి. ఇవి వేగాక ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా బాగా వేగనివ్వాలి. ఇందులో కరివేపాకు ఉంటే కరివేపాకు, కాస్తంత మెంతి మెంతి ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇది బాగా వేగాలండి. దీనిపైన మూత పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను ఎలా వేగాయో. ఇలా వేగాక కలుపుకొని ఇందులో కాస్తంత పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం సొరకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. సొరకాయ సొరకాయ పైన ఉన్న పొట్టు తీయనవసరం లేదండి. అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మూత పెట్టుకొని కాస్తంత మగ్గనివ్వాలండి. చూడండి, ఇక్కడ నేను కలుపుతున్నాను. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇంకేం మసాలాలు కారం కానీ ఏం అవసరం లేదండి. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకొని తినచ్చండి. చూడండి, ఇక్కడ నేను మూత పెడుతున్నాను. మూత పైన కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ వేయడం వల్ల ఏంటంటే అడుగు అంటదండి, ఉడుకుతూ ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను మూత తీసి చూపిస్తున్నాను ఎలా ఉడికిందో, ఎలా గ్రేవీ వచ్చిందో చూడండి. ఇలా కాస్త కాసేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకొని చపాతీలో కానీ అన్నంలో కానీ తిన్నామంటే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఇలా చూసి ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. పిల్లలు అయితే తినని వాళ్ళు కూడా సొరకాయ పీసెస్ని ఇలా ఇలా చేసుకొని తింటారండి. చాలా ఈజీగా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చేసుకొని తినచ్చండి. పదే నిమిషాలలో ఈ కర్రీ రెడీ అండి.
మీకు
ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్క.